సమ్మర్ రాకంటే ముందే హైదరాబాద్ వాసులు కరెంటు కోతలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. నేటి నుంచి రాజధానిలో కరెంటు కోతలు షురూ కాబోతున్నాయి. నగరంలో మరమ్మత్తు పనుల్లో భాగంగా ఇరవై నాలుగు రోజుల పాటు కరెంటు కోతలు ఉంటాయని Telangana State Southern Power Distribution Company Limited T S S P D C L ప్రకటించేసింది. So వేసవిలో విద్యుత్ డిమాండ్ పెరుగుతుందని ఒక అంచనా వేస్తూ అయితే జిహెచ్ఎంసీ పరిధిలో రొటేషన్ ప్రాతిపదికన విద్యుత్ లైన్లు, సబ్ స్టేషన్లపై నిర్వహణ అండ్ మరమ్మత్తు పనులను టీఎస్ఎస్పీడీసీఎల్ చేపట్టబోతోంది. నేటి నుంచి వచ్చే నెల ఫిబ్రవరి పది వరకు అంటే ఇరవై నాలుగు రోజుల పాటు అవసరాల మేరకు రెండు గంటల పాటు మెయింటెనెన్స్ పనులు చేయాలని అధికారులు నిర్ణయించారు. సో ఆదివారాలతో పాటు పండుగ రోజుల్లో విద్యుత్ కోతలకు మినహాయింపు ఇచ్చారు. నిర్మాణ పనులు చేపట్టాల్సిన ప్రాంతాల్లో విద్యుత్ వినియోగదారులు విద్యుత్ శాఖకు సహకరించాలని కూడా టీఎస్ఎస్పీడీసీఎల్ కోరుతోంది. Yeah input editor Sanjay join అవుతున్నారు. సంజయ్, పదేళ్ల పాటైతే మనం కరెంటు కోతలు అస్సలంటే అస్సలు చూడలేదు. మరి ఇది ఎట్లా డైజెస్ట్ చేసుకోబోతున్నారు జనాలు? ఇరవై నాలుగు రోజుల పాటు అని అయితే టీఎస్ఎస్పీడీసీఎల్ చెప్తోంది. నిజంగా ఇరవై నాలుగు రోజుల పాటేనా లేదంటే సమ్మర్ అంతా ఉండబోతోందా? ఇదే అందరికీ వస్తున్నటువంటి క్వశ్చన్.
సౌమ్య, ఒకటి గ్రేటర్ హైదరాబాదులో జనాభా ప్రాతిపదికన అంటే జనాభా పెరుగుతున్నది, విద్యుత్ యొక్క వినియోగం కూడా చాలా విపరీతంగా పెరగడంతో అంటే ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి ట్రాన్స్ఫారం కావచ్చు, ఇప్పుడున్నటువంటి electricity కి సంబంధించినటువంటి అంశాలు ఏదైనా కూడా ఇప్పుడు ఎక్కడైతే హైదరా గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించినటువంటి టోటల్గా వినియోగం కంటే అంటే ఇక్కడ ఉండేటటువంటి electricity కి సంబంధించినటువంటి స్టోరేజ్ చాలా తక్కువ ఉంది. అందులో భాగంగానే గత పది సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా electricity కి సంబంధించినటువంటి పనులు ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు కొత్తగా కొలువుదీరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అంటే ఇన్ ఫ్యూచర్లో కరెంటు కోతలు ఉండే ఉండొద్దు అనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి ఫిబ్రవరి పదవ డేట్ వరకు కోతలు అంటే పదిహేను నిమిషాల నుంచి రెండు గంటల వరకు ఈ యొక్క కరెంటు కోతలు ఉండే అవకాశం ఉంది అనేసి తెలంగాణ అది డిస్ట్రిబ్యూటర్ సౌత్కు సంబంధించినటువంటి టీఎస్పీడీసీఎల్ కార్పొరేషన్ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ అంటే ఉద్దే అది ఈ ఇలాంటి అంతరాయం కలుగుతున్నందుకు మేము ప్రజలను క్షమించి మా ప్రజలు క్షమించాలి, దీనివల్ల మేము చాలా చింతిస్తున్నామనేసి అధికారులు ఒక మీడియా ప్రకటన విడుదల కూడా చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ కరెంటు కోతలకు సంబంధించిన అంశము గ్రేటర్ హైదరాబాద్ అంటే ఈర్త్ అది east east south north central ఈ నాలుగు డివిజన్లలో ఉన్నటువంటి ఏరియాల్లో పూర్తిగా అంటే కరెంటుకు సంబంధించినటువంటి పనులు కొనసాగుతాయి. ఎందుకంటే ఈ యొక్క పబ్లిక్కు సంబంధించినటువంటి వినియోగం పెరగడం వల్లనే ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ ట్రాన్స్ఫారమ్స్ కావచ్చు, అదేవిధంగా వైర్స్ వేయడం అంటే ఏదైతే అండర్ కేబుల్ బ్రిడ్జికి సంబంధించిన అంశం, వీటన్నిటి వల్ల కొంత అంతరాయం అయితే కలుగుతుంది. ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు, అందుకనే ముందుగానే చెప్పాము చెప్తున్నాము అనేసి ముందుగానే తెలియపరుస్తున్నాము అనేసి electricity బోర్డుకు సంబంధించినటువంటి అధికారులు ఇప్పటికే చాలా సందర్భాల్లో ఆ ఏరియాకు సంబంధించినటువంటి కరెంటు బిల్లులు పేమెంట్స్ కూడా కూడా బోర్డులు పెట్టేసేసి ఈ రోజు ఏ ఏ ప్రాంతాల్లో కరెంటు కట్ అవుతుంది, ఎన్ని గంటలు కట్ అవుతుంది అనేసి నిక్షిప్తంగా ఈ టిఎస్ టి ఎం అది టిఎస్ఎస్డిఏ ఎంసిఎల్కి సంబంధించినటువంటి అది డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులు, electricity బోర్డులో పనిచేస్తున్నటువంటి అధికారులు ఎప్పటికప్పుడు వాళ్ళకు వాట్సాప్ ద్వారా కానివ్వండి, కమ్యూనికేషన్ అంటే ఫోన్ల ద్వారా కానివ్వండి, వీటన్నిటినీ ఎప్పటికప్పుడు అందించడానికి electricity బోర్డు డిపార్ట్మెంట్లు తెలంగాణలో ఉన్నటువంటి అది హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ సంబంధించినటువంటి పబ్లిక్ ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వనున్నారు. ఒకటి. రెండవది ఏంటంటే ఈ ఇరవై నాలుగు రోజులునే కొనసాగుతుందా ఈ కరెంటు ఈ కరెంటు కోత అనేది, లేకపోతే సమ్మర్ మొత్తం అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే వరకు సమ్మర్ ఉంటుంది కాబట్టి ఈ నాలుగు నెలలు కూడా కొనసాగుతుంది అనేసి గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలకైతే ఒక డౌట్ అయితే వస్తుంది. నిజంగా కూడా ఇప్పటి వరకు టీఎస్పీసీలకు సంబంధించినటువంటి అధికారులు ఎక్కడ కూడా ఈ కరెంటు కోతలకు సంబంధించినటువంటి అంశం అయితే తీసుకురాలేదు. ఓన్లీ అంటే విని కరెంటు యొక్క వినియోగము పెరగడం వల్లనే ఈ యొక్క మరమ్మతులకు సంబంధించినటువంటి అంశం ఇరవై ఇరవై నాలుగు రోజులకు సంబంధించినటువంటి ఆయా ప్రాంతాలకు సంబంధించినటువంటి పదిహేను నుంచి రెండు గంటలు కరెంటు కోత అనేదే చెప్పడం జరిగింది. కాకపోతే సమ్మర్ మొత్తం ఒకవేళ ఇప్పుడు జరుగుతున్నటువంటి పనులు పూర్తి కాకపోతే నెక్స్ట్ ఫర్దర్ ఏంది అనేది వీళ్ళకు వచ్చేటటువంటి డౌట్, ఇది కామన్ కామన్ మ్యాన్కి వచ్చేటటువంటి డౌట్. అందులో భాగంగా ఈ సమ్మర్ వరకు ఈ ఇరవై నాలుగు రోజులకు సంబంధించినటువంటి మొత్తం టోటల్గా ఒకేసారి వర్క్ కంప్లీట్ చేసేసి తర్వాత ఇన్ ఫ్యూచర్లో electricity కి సంబంధించినటువంటి కోతలు, కరెంటు కోతలు ఉండాయా అంటే అది అధికారికంగా అధికారికంగా ఎక్కడ కూడా ప్రకటన అయితే చేయలేదు. దానికి సంబంధించినటువంటి మరి కొన్ని రోజుల కొన్ని గంటల కొన్ని రోజుల తర్వాత దీనికి సంబంధించినటువంటి అప్డేట్ electricity బోర్డుకు సంబంధించినటువంటి అధికారులు చెప్పే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఒకటి, ఈ వినియోగము పెరగడానికి అంటే గత పది సంవత్సరాల నుంచి వినియోగం పెరిగిందిగా పెరిగినా కూడా ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి కొన్ని అంటే మనకు జీడిమెట్ల తీసుకున్నా, రాజేంద్ర నగర్ తీసుకున్నా, కొన్ని అంటే కాడిదానికి సంబంధించినటువంటి ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఏరియాస్ ఉన్నావో అంటే పరిశ్రమలు ఉన్న ప్రాంతాలలో గతంలో కంటే ఈసారి జరిగేటటువంటి అంటే ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి అధికంగా ఫ్యాక్టరీలకు అనుమతులు ఇవ్వడంతో ఈ యొక్క కరియ కరెంటు అంటే electricity కి సంబంధించినటువంటి వినియోగం పెరిగింది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా అధికారంలోకి ఈ కరెంటుకు సంబంధించినటువంటి సమస్య తలెత్తు తలెత్తుతుందనే ఉద్దేశంతో ముందుగానే వీళ్ళు పసిగట్టేసేసి ఈ గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి అందరికీ అంటే ఎవరికి కూడా కరెంటులో కరెంటు కోతలు ఉండకూడదు అనేసి గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఒకటి, ఇక్కడ స్పష్టమైనటువంటి ఆదేశాలు అంటే ఇప్పుడు ప్రతిపక్ష అప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ ఏంటంటే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కరెంటు కష్టాలు తప్పవనేసి పదే పదే చాలా సందర్భాల్లో చెప్పిన విషయం మనకు గుర్తొస్తుంది. నిజంగా కూడా అప్పుడు కేసీఆర్ చెప్పింది ఇప్పుడు నిజంగా ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం ఉందా? ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది అనేసి ఇలాంటి అంశం నిజంగా కూడా ప్రజల్లోకి తీసుకెళ్తే రేపు జరిగేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ కొంత అంటే ఎదురుదెబ్బ తగిలే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ పది సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా నిమిషం పాటు కూడా కనురెప్ప పాటు కూడా కరెంటు పోలేదు అనేసి దాఖలాలు అయితే మన కళ్ళ ముందర కదలాడుతున్నామని చెప్పుకోవచ్చు. నిజంగా ఇరవై నాలుగు రోజుల కరెంటు కోతలే ఉంటావా లేకుంటే సమ్మర్ మొత్తం ఉంటుంది అనేసి ఇది టార్
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ సంజయ్. అంటే పదేళ్ల పాటు, మరి పదేళ్ల పాటు అంత జనాభా పెరిగిందా? పదేళ్ల పాటు అంత పరిశ్రమలు పెరిగాయా? పదేళ్ల పాటు లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వచ్చింది అనేది ఒక క్వశ్చన్ సంజయ్ ఒకటి. తర్వాత ఇప్పుడు ప్రజలు ఇంకోటి కూడా డౌట్ వ్యక్తం చేస్తున్నారు, మరి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తామన్నారు కదా, మరి అది కూడా ఉంటుందా ఉండదా? ఇప్పుడే కరెంటు కోతలు అంటున్నారు, ఆబ్వియస్లీ రెండు గంటల కరెంటు పోయిన తర్వాత రెండు వందల లోపలనే ఉంటుంది కదా, అంటే యూనిట్స్ లోపలనే కరెంట్ వస్తుంది, మరి ఇక ఫ్రీ అనే పేరుతోని మరి ఇది కూడా ఒక జిమ్మిక్కా? ఇలాంటి రకరకాల డౌట్స్ వస్తున్నాయి సంజయ్.
సౌమ్య, ఒకటి రెండు వందల యూనిట్లు లోపల వాడుకున్నటువంటి గృహిణులకు అందరికీ కూడా ఉచిత కరెంటు అనేసి కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశం మనందరికీ తెలిసిన విషయమే. నిజంగా కూడా గ్రేటర్ హైదరాబాద్లో దినదినాభివృద్ధి అంటాం కదా, జనాభా పెరిగిపోతుంది. ఒకప్పుడు గ్రేటర్ హైదరా హైదరాబాద్కు సంబంధించినటువంటి లక్ష జనాభా ఉంటే ఇవాళ రెండు కోట్లు అన్న అధికారికంగా అంటే ఓటర్ లిస్టు ప్రకారమే ఎనభై తొంభై లక్షలు దాటిపోయింది. అనాధికారికంగా ఉన్నటువంటి ఓటర్ హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు సుమారు రెండు కోట్ల జనాభా దాటిపోయిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం రోజు నిత్యము ట్రాఫిక్లో అనుభవిస్తున్నటువంటి పరిస్థితిని మనం రో కళ్ళ ముందు చూస్తున్నటువంటి పరిస్థితి, గమనిస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో గ్రేటర్ హైదరాబాద్లో జనాభా విపరీతంగా పెరిగిపో పెరిగిపోవడం ఒకటి, జనాభా తగ్గట్టు ఉద్యోగాలు అంటే ప్రైవేటు సంస్థలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు కల్పించే కల్పించాలన్న ఉద్దేశంతో చాలా పరిశ్ర పరిశ్రమలు అంటే ఈ గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి మేడ్చల్ కావచ్చు, వికారాబాద్ కావచ్చు, అదేవిధంగా రాజేంద్ర నగర్ కావచ్చు, ఇలాంటి ప్రాంతాలలో పరిశ్రమలు తండోపతండాలు తండోపతండాలు మీన్స్ ఏంటంటే కుటీర పరిశ్రమల, భారీ పరిశ్రమల ఇవన్నీ పక్కన పెడుతుందంటే అక్కడ ఉండేటటువంటి ఈ యొక్క పరిశ్రమకు సంబంధించినటువంటి అంశము ఓన్లీ కరెంటు మీదనే ఆధారపడి జ జరిగేటటువంటి పరిశ్రమలు చాలా ఓన్లీ కరెంటుతోటే నడుస్తాయి ఈ పరిశ్రమలు కనుక. అలాంటి వాటికి పరిశ్రమలకు ఉపయోగపడుతుంది ఉద్దేశంతో ఈ యొక్క కరెంటుకు సంబంధించినటువంటి అంశాలు ఫ్యూచర్లో ఇన్ ఫ్యూచర్లో ఎప్పుడు రాకూడదు రాకూడదు అనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ గవర్నమెంట్ అంటే కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ దీనిపైన కొంత ఫోకస్ పెట్టిందని చెప్పుకోవాలి. ఈ రెండు వందల రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి ఉచిత కరెంటు ఏదైతే ఉందో ఈ మరమ్మతులన్నిటిని చక్కది అంటే ఈ మరమ్మతులన్నింటినీ చేపట్టిన తర్వాత electricity కి సంబంధించినటువంటి వచ్చే పవర్ స్టోరేజ్ పెంచడంతో ఈ రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి ఫ్రీ కరెంట్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ కరెంటు స్టోరేజ్ లేకపోతే ఈ ఫ్రీ కరెంట్ ఇవ్వడము అసాధ్య అసాధ్యం అనేసి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి electricity బోర్డు బోర్డుకు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి యోచిస్తున్నటువంటి అంశము. నిజంగా ఉచిత కరెంట్ అంటే మెనీ కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు గత ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నది ఏంటంటే రెండు వందల సంబ రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి ఉచిత కరెంటుకు సంబంధించిన ఏదైతే మేనిఫెస్టోలో ఉందో దాన్ని ఇప్పుడు అమలు చేయాలి అంటే ఈ కరెంటుకు సంబంధించినటువంటి మరమ్మతులు అంటే electricity బోర్డుకు సంబంధించినటువంటి మరమ్మతులు కావచ్చు, electricity కి సంబంధించినటువంటి స్టోరేజ్ కావచ్చు, electricity కి సంబంధించినటువంటి ఎంప్లాయ్మెంట్ కావచ్చు, వీటన్నిటి ఆదా వీటన్నిటిని సక్సెస్ చేస్తే తప్ప ఈ రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి ఉచిత కరెంటు ఇవ్వలేము అనేసి రాష్ట్ర ప్రభుత్వం యోచించింది. అందులో భాగంగానే ఈ ఇరవై నాలుగు రోజుల పాటు మొత్తం electricity కి సంబంధించినటువంటి మొత్తం పనులను మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఈ సక్సెస్ దిశగా సక్సెస్ దిశగా మీన్స్ ఏంటంటే ఈ రెండు వందల యూనిట్లకు సంబంధించిన కరెంటుని ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది, ఈ వీలు పడుతుంది. ఎందుకంటే ఎక్కడి ఎక్కడి పనులు అక్కడ పెట్టేసేసి ఉచిత కరెంటు వెళ్తే రేపు పొద్దుగాల కూడా అంటే సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. సో దానికి అందులో భాగంగానే ఈ యొక్క మరమ్మతులకు సంబంధించినటువంటి electricity బోర్డు చేపడుతున్నటువంటి మరమ్మతులు ఈ ఇరవై నాలుగు రోజులకు సంబంధించినటువంటి పనులన్నిటికీ అందరూ సహకరించాలి, ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వాములు కావాలి అనే ఉద్దేశంతో electricity బోర్డు ఒక ప్రకటన విడుదల చేసింది. సౌమ్య,
యా సంజయ్, ఇన్ జనరల్లీ కూడా సమ్మర్లో మనకు తెలుసు జిహెచ్ఎంసీ పరిధిలో ఏవైతే నాలాలు ఉంటాయో ఆ క్లీనింగ్ కూడా జరుగుతుంది, ఎందుకంటే వర్షాకాలంకి సంబంధించి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి కరెంటు వాడకం ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి ఎవ్రీ టైం ఈ ప్రాసెస్ ఎట్లా ఫినిష్ చేసింది టెన్ ఇయర్స్ బ్యాక్, ఈసారి ఎందుకని కొత్తగా టేకప్ చేశారు? ఇదే అతిపెద్ద ప్రశ్న.
ఒకటి సౌమ్య, అంటే మనము మాట్లాడుకున్నట్టు జనవరి ఫిబ్రవరిలో కరెంటు పెద్దగా అంటే వినియోగం తక్కువ ఉంటుంది. ఎందుకంటే సమ్మర్ మొదలయ్యేది మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలల కాలంలోనే సమ్మర్ ఎక్కువగా ఉంటుంది. అందుకనే ఇప్పటి నుంచే ఈ పనులు electricity డిపార్ట్ electricity కి సంబంధించినటువంటి పనులు మొత్తము ఈ జనవరి నుంచి ఫిబ్రవరి వరకు కంప్లీట్ చేస్తే విని విద్యుత్ వినియోగము చాలా తక్కువ ఉంటుంది. ఫిబ్రవరి పదవ డేట్ నుంచి విద్యుత్ వినియోగం అంటే ఫిబ్రవరి పదిహేను పద ఇరవై టైం చెప్ టైం బాండ్ చెప్పలేం, కానీ ఒకటి ఫిబ్రవరి తర్వాత వినియోగం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు సమ్మర్ మొదలు కావడము, ఏసీలు, ఫ్యాన్లు, రకరకాల ఫ్యాక్టరీలతో ఫ్యాక్టరీలతోటి కూడా ఆ యొక్క electricity ఎక్కువ వినియోగించుకుంటారు కనుక అప్పుడు తర్వాత ఈ ప్రా ఇప్పుడు ఈ పనులకు సంబంధించినటువంటి కరెంటు స్టోరేజ్కి సంబంధించిన మొత్తం ఇప్పుడే తీసుకున్నట్లయితే వచ్చేటటువంటి టర్మ్లో, వచ్చే టర్మ్ మీన్స్ ఏంటంటే ఈ వచ్చే సమ్మర్ వరకు, ఈ సమ్మర్లో electricity కి సంబంధించినటువంటి కోతలు ఉండకూడదు, కరెంటు కోతలు ఉండకూడదు అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమం ఒకటి. రెండవది ఏంటంటే గతంలో కూడా అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇక్కడ కరెంటు అంటే పవర్ హాలిడేస్ అంటే కొన్ని అంటే మనము ఈ కొన్ని ప్రాంతాలకు ఒకసారి ఇవ్వాలి, కొన్ని ప్రాంతాలకు ఒకసారి ఇవ్వాలి అనేసి పవర్ హాలిడేస్ ప్రకటించిన సందర్భాలు చాలా ఉన్నాయి. నిజంగా కూడా బీఆర్ఎస్ అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ ఏర్పడితే ఇక్కడ అది చిమ్మ చీకట్లయితే ఇవి తెలంగాణలో కరెంటు సప్లై ఉండదు, ఎందుకంటే అంధాకారంలోకి పోతుంది తెలంగాణ అనే అనే అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాల కాల పాటు పది సంవత్సరాల కాలంలో కూడా ఏ రోజు కూడా నిజంగా కూడా కేసీఆర్ చెప్పినట్లు ఏ రోజు కూడా కరెంటుకు సంబంధించినటువంటి సమస్యలు ఏ రోజు కూడా తలెత్తలేదు. కాకపోతే ఏంటంటే బడ్జెట్లో అంటే electricity బోర్డుకు సంబంధించినటువంటి బడ్జెట్లో మీ అది ఏర్పాటు చేసేసి electricity కొనుగోలు చేసి ప్రజలకు అంటే వివిధ రాష్ట్రాల నుంచి పవర్ని కొనుగోలు చేసేసి రైతులకు కావచ్చు, పరిశ్రమలకు కావచ్చు, వినియోగ అది అది గృహిణులు కావచ్చు, రకరకాల కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పవర్ పవర్ సక్సెస్ అంటే అది అది విద్యుత్ రహిత రాష్ట్రంగా తెలంగాణను ప్రకటించడంలో కేసీఆర్ సక్సెస్ అని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా అలానే కొనసాగాలంటే ఇలాంటి చిన్న చిన్న సమస్యలను, ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ని మొత్తం కంప్లీట్ చేసుకొని సక్సెస్గా ముందుకు వెళ్ళాలనేసి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేస్తుంది. ఏదేమైనా కూడా ఈ కరెంటుకు సంబంధించినటువంటి కోతలు అయితే రేపు జరిగేటటువంటి పార్లమెంటు ఎన్నికలపైన కూడా ప్రభావం పడే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది సౌమ్య.
యా సంజయ్, ఇంకో ప్రచారం ఏం జరుగుతుందంటే TSSPDCL ఏదైతే పవర్ కార్పొరేషన్ ఉందో అప్పుల్లో కూరుకుపోయి ఉంది అని చాలా సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి చాలా టైమ్స్ మాట్లాడినటువంటి సిట్యుయేషన్ ఉంది. సో అవన్నీ కూడా పాత లెక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసే పనిలో ఏమైనా ఉన్నారా? ఆ లెక్కలన్నీ తేలాలంటే మరి ఇట్లా కోతలు పెడుతూ ఆ లెక్కలన్నీ తీయబోతున్నారా? ఇలాంటి ప్రచారం కూడా జరుగుతోంది, నిజమేనా?
ఒకటి సౌమ్య, టీఎస్పీడీసీఎల్కి సంబంధించినటువంటి చైర్మన్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఆయన రిటైర్ అయిపు అయిన తర్వాత కూడా అదే పదవిలో కొనసాగి పది సంవత్సరాల కాలము ఆయన ఎండీగా, చైర్మన్గా పనిచేసిన సందర్భం అయితే మనం కళ్ళ కళ్ళ ముందు చూసాము. కాకపోతే ఏంటంటే ఈ పది సంవత్సరాల కాలంలో సుమారు electricity బోర్డుకు సంబంధించినటువంటి ఎనభై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వము లోటు బడ్జెట్లు, అంటే ఇప్పటికీ కరెంటుకు వినియోగించింది ఎనభై వేల కోట్ల రూపాయలు అక్షరాల. ఇది ప్రజల సొమ్ము వృధా అయింది అనేసి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ఫస్ట్ రివ్యూ మీటింగ్ మంత్రివర్గ ఉపసంఘంలో ముందుగా కరెంటుకు సంబంధించినటువంటి అంశాన్ని లేవనెత్తడం. ఎందుకంటే గత ప్రభుత్వము విద్యుత్ వినియోగాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేసింది, నిజంగా కూడా అవసరం లేని చోట కరెంటుని వృధా చేసింది. దానివల్లనే ఈ వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వము ప్రజల సొమ్ము వృధాగా పోయింది. ప్రజల సొమ్ము విచ్చలవిడిగా అంటే ఎవరు అంటే అది డిస్కామ్లకు అంటే అది ఓన్లీ అగ్రిమెంట్ చేసుకోవడము, డబ్బులు ఫిఫ్టీ ఫిఫ్టీ అనే, అంటే ఆల్రెడీ అక్కడ మంత్రు మంత్రులకు సంబంధించినటువంటి మంత్రులు దీనిపైన స్పష్టంగా మీడియా ముందు వచ్చి మాట్లాడడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మాట్లాడడం జరిగింది. అప్పటి ప్రభుత్వము విద్యుత్ రంగంలో చాలా కుంభకోణాలు చేసింది. విద్యుత్ రంగంలో వేల కోట్ల రూపాయలు అప్పులని, అంటే రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి డబ్బుని మొత్తము electricity బిల్లుకు దండగలు కట్టిందనేసి ఇప్పుడు గవర్నమెంట్ ఆ ప్రతిపక్ష ఆ ప్రతిపక్ష నాయకులపైన తీవ్ర ఆరోపణలు చేయడం జరిగింది. నిజంగా ఈ ఎనభై వేల వేల కోట్ల రూపాయలు ఎటువైనవి? నిజంగా డిస్కామ్లకు చెల్లించిందెంత, డిస్కామ్లు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత విద్యుత్ సప్లై చేసింది అనే ఈ రెండు కోణాలలో రాష్ట్ర ప్రభుత్వము ఒక ఎంక్వైరీ కమిటీ కూడా వేసింది, వేస్తున్నట్లా వేసిందా అంటే కొద్దిగా మనకు ఈ అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో ఉండడు కనుక దీనికి సంబంధించినటువంటి తెలియవలసి ఉంది. కాకపోతే దీనికి సంబంధించినటువంటి విద్యుత్ ఒకటైతే ఒకటి కాళేశ్వరం అంటే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము ఎక్కడెక్కడ లోపాలని అంటే ఎక్కడెక్కడ అవినీతికి పాల్పడ్డది, ఏ ప్ర ఏ ఏ కంపెనీలకు సంబంధించినటువంటి డిస్కమ్లకు సంబంధించినటువంటి బిల్లులను చెల్లించింది, ముందు వీటన్నిటిని రికవరీ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వము వాటన్నిటిని రాబట్టే విధంగా అంటే గత ప్రభుత్వము చెల్లించినటువంటి బిల్లులకు సంబంధించినటువంటి సమాచారాన్ని పూర్తిగా రాబట్టేసేసి వాటి ఎక్కడెక్కడ లోపాలు జరిగాయి అనే దాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వము కొద్దిగా కొంత అయితే సమాచారాన్ని రాబట్టడానికి ప్రయత్నాలు అయితే చేస్తుంది. అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, నిజంగా ఎనభై వేల కోట్ల రూపాయలు ఎవరి జేబులోకి వెళ్ళాయి, నిజంగా electricity ఎలక్ ఈ పది సంవత్సరాల కాలంలో electricity డిస్కామ్లకు ఇంత అమౌంట్ చెల్లించారా అనే డౌట్ అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం రావచ్చు, సామాన్యులు కూడా వచ్చే పరిస్థితి అయితే ఉంది. నిజంగా కూడా ఇన్ని వేల కోట్ల రూపాయలు మన రాష్ట్ర జనాభానే మూడు కోట్లు లేదు, కానీ ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసింది అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడే ప్రభుత్వంపై అప్పుడు ప్రతిపక్ష ఇప్పుడు ఈ ప్రభుత్వం అప్పుడు ప్రభుత్వం పైన కొంత విమర్శలు చేయడం జరుగుతుంది. మొత్తం మీద ఏదేమైనా కూడా డిస్కమ్లకు రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎలా కట్టబెట్టింది అనే దాని మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొంత ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేసిందని చెప్పుకోవచ్చు Soumya.
Yes, all right, thank you Sanjay. మొత్తం మీద అది సమ్మర్ రాకముందే హైదరాబాద్ వాసులు కరెంటు కోతలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తోంది. నేటి నుంచి రాజధానిలో కరెంటు కోతలు షురూ కాబోతున్నాయి. నగరంలో మరమ్మత్తు పనుల్లో భాగంగా ఇరవై నాలుగు రోజుల పాటు కరెంటు కోతలు ఉంటాయని Telangana State Southern Power Distribution Company Limited అంటే T S S P D C L ప్రకటించేసింది. వేసవిలో విద్యుత్ డిమాండ్ పెరుగుతుంది, ఇది మనందరికీ తెలిసిందే. సో ఆ అంచనాలకు అనుగుణంగా జిహెచ్ఎంసీ పరిధిలో రొటేషన్ ప్రాతిపదికన విద్యుత్ లైన్స్ కావచ్చు, సబ్ స్టేషన్లపై నిర్వహణ కావచ్చు, దేన్న మరమ్మత్తు పనులను కూడా T S S P D C L ఈ ఇరవై నాలుగు రోజుల పాటు చేపట్టబోతోందని ప్రకటించేసింది. సో నేటి నుంచి వచ్చే నెల ఫిబ్రవరి పది వరకు అంటే ఇరవై నాలుగు రోజుల పాటు అవసరాల మేరకు పదిహేను నిమిషాల నుంచి రెండు గంటల పాటు మెయింటెనెన్స్ పనులు చేయాలని అధికారులు అయితే నిర్ణయం చేశారు. అఫీషియల్గా అనౌన్స్ కూడా చేసేశారు. సో ఆదివారాలు అండ్ పండుగ పూట రోజుల్లో విద్యుత్ కోతలు ఉండవు అని కూడా అనౌన్స్ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. నిర్వహణ పనులు చేపట్టాల్సిన ప్రాంతాల్లో అయితే విద్యుత్ వినియోగదారులు విద్యుత్ శాఖకు సహకరించాలని కూడా T S S P D C L అయితే కోరుతున్న పరిస్థితి. మరి ప్రజలు ఎట్లా రియాక్ట్ కాబోతున్నారు? నిజంగానే ఇరవై నాలుగు రోజుల పాటే ఉంటుందా, లేదంటే సమ్మర్ అంతా ఉండబోతోందా? ఈ రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఏదైతే ఉందో మరి అది వస్తుందా రాదా? ఇట్లాంటి సాధారణ ప్రజలకైతే డౌట్స్ ఉన్నాయి. మరి అది ఎట్లా క్లియర్ చేస్తారు ఏంటి సర్కార్ అనేది చూడాల్సిందే.